ఎవరైనా బైబిల్ చదవడం ప్రారంభించుంటే, అందులో మరి ముఖ్యంగా రోమాపత్రిక చదవాలనుకుంటున్నా లేకపోతే చదవడం ప్రారంభించినా మీకు ఈ చిన్న వీడియో ప్రయోజనకరంగా ఉంటుందని ఆశించి మీ కొరకే ఈ చిన్న వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఇందులో నేను చెప్పదలుచుకున్న ఒక విషయం ఏంటంటే, మనందరికీ తెలుసు రోమాపత్రిక ఎవరు రాశారు అని అంటే అపోస్తుడైన పౌలని ఖండితంగా చెప్పొచ్చు. అయితే నా ప్రశ్న ఏంటంటే, అపోస్తుడైన పౌలు రాశాడా లేకపోతే ఈ పత్రికను తేర్తీయు అనే ఒక వ్యక్తి రాశాడా అన్న ఒక చిన్న సందేహంతో మీకోసం, క్రొత్తగా చదువుతున్న వారి కోసం ఈ వీడియోని అంకితం చేస్తూ ఉన్నాను. మొదటగా చూస్తే అపోస్తుడైన పౌలే రాశాడు అనడానికి రోమపత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. 7వ వచనంలో 2 7 2 నుంచి 7 వరకు కలిసి ఉంటాయి వచనాలు. పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది అని ప్రారంభిస్తాడు. సో ఈ మొదటి మాటలు చూస్తే ఖచ్చితంగా అపోస్తుడైన పౌలు ఈ పత్రిక రాసినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఇది చదవడం ప్రారంభించి చక్కగా చివరి వరకు చదువుకుంటా వచ్చేసరికి చివరిలో నాకు కలిగినట్లే మీలో కూడా చదవాలనుకుంటున్న వారికి, చదువుతున్న వారికి ఒక సందేహం రావచ్చు. ఏంటి ఆ సందేహం అంటే, చూడండి, చివరి అధ్యాయం 16వ అధ్యాయానికి వచ్చేసరికి 22వ వచనంలో ఈ పత్రిక వ్రాసిన తేర్తీయు అను నేను ప్రభునందు మీకు వందనములు చెప్పుచున్నాను. ఎవరు ఈ తేర్తీయు? ఈయనేమంటున్నాడంటే ఈ పత్రిక రాసిన నేను అంటున్నాడు, మీకు వందనాలు చెప్తున్నాను అంటున్నాడు. మరి పౌలు రాశాడా లేకపోతే ఈ తేర్తీయు అనే వ్యక్తి రాశాడా? సో ఈ రెండింటి మధ్యలో ఒక చిన్న అవగాహన మీకు ఇవ్వాలని ఆశపడతా ఉన్నాను. వాస్తవానికి వ్రాయాలనుకుంది పౌలే, అయినా రాసింది మాత్రం తేర్తీయు. రెండూ కరెక్టే. పౌలు ఎందుకు రాయలేకపోయాడు, రాయించాడు అంటే, అప్పటికే పౌలు చాలాసార్లు కొన్ని పత్రికలు చెరలో ఉండడాన్ని బట్టి, జైల్లో ఉండడాన్ని బట్టి ఎవరో ఒకరితో పత్రిక రాయిస్తూ ఉండేవాడు. చాలాసార్లు చూడండి, పూర్వం మన పెద్దవాళ్ళు కూడా మరి రాయలేనప్పుడు, రాసే పరిస్థితి లేనప్పుడు, ఒరే నేను చెప్తాను నువ్వు కాస్త రాసి పెట్టరా అంటారు. ఆ విధంగా పౌలు గారు కూడా ప్రారంభంలో ఆయన కొన్ని పత్రికలు రాసినప్పటికీ కూడా రాను రాను కొన్ని పత్రికలు ఎవరితోనో దగ్గరుండి ఆయన చెప్తూ ఉంటే వాళ్ళతో రాయించినట్టుగా మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఇంకా కొన్నిసార్లు కొన్ని విషయాలు మొత్తం చెప్పి ఇవన్నీ రాసి నా పేరు మీద పోస్ట్ చేయి, లేకపోతే పంపించు పలానా ప్రాంతానికి అని చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ మనం చూస్తే ఈ పౌలు ఈ పత్రికను ఈ తేర్తీయు అనే వ్యక్తితో రాయించాడు.
చెప్పిందంతా పౌలే. అప్పుడు మనం పౌలు రాసినట్టుగానే దాన్ని స్వీకరించాలి. ఎందుకంటే ఒకటి నేను చెప్పాను కదా, పౌలు కొన్నిసార్లు చెరలో ఉండడాన్ని బట్టి, జైల్లో ఉండడాన్ని బట్టి తానే స్వయంగా రాయడానికి కుదరలా. మరొక కారణాన్ని కూడా మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే ఒక సమయానికి పౌలుకి చూపు తగ్గిపోయింది. కంటి చూపు తగ్గిపోయిన కారణాన్ని బట్టి కొన్ని పత్రికలు తాను రాయలేకపోయాడు, చూడలేకపోయాడు, చదవలేకపోయాడు. సో అందుకోసం తాను చెబుతూ ఉంటే రాసేవారిని కూడా పక్కన పెట్టుకొని అలా రాయించి కొన్ని ప్రాంతాలకు పత్రికలను పంపడం కూడా మనకు తెలుసు. సో ఆ విషయాలకు నేను ఇప్పుడు వెళ్ళడం లేదు. కానీ ఎందుకు చూపు తగ్గిపోయింది అని ఎలా నేను చెప్పగలుగుతున్నాను అని అంటే, ఒకానొక సమయంలో గలతీలు సంఘంలో మరి గలతీ ప్రాంతంలో ఉన్నటువంటి మరి విశ్వాసులు పౌలు మీద చాలా అభిమానంతో ప్రేమతో ఒక మాట అంటారు. అయ్యా నువ్వేం బాధపడకు, అవసరమైతే ఇదిగో మా కళ్ళు తీసి మీకు ఇస్తాము, మా కళ్ళు పీకి మీకు ఇస్తాము అని చెప్తారు. ఆ మాటనే పౌలు కూడా మరొకసారి ప్రస్తావిస్తూ, నిజంగా మీరు ఎంత మంచోళ్ళు, ఎంత త్యాగశీలులు, నా కోసం మీ కళ్ళు కూడా తీసేవడానికి మీరు ఇష్టపడిన వారు అని చెప్పడం జరుగుద్ది. ఎక్కడుంటే ఈ మాటలు అంటే గలతీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 15వ వచనంలో మనం స్పష్టంగా చూడొచ్చు. బహుశా అందుకే పౌలు ఒక ముళ్ళుతో నాకు గుచ్చపడింది, అది నన్ను చాలా వేధిస్తుంది, నేను బాధపడుతున్నాను, పలుసార్లు నేను ప్రార్థన చేశాను, ప్రభా ఈ ముళ్ళును నా నుంచి తొలగించు అని పౌలు భక్తుడు చెప్తాడు. అప్పుడు దేవుడు ఏమంటాడంటే, నా కృప నీకు చాలు అంటాడు. ఇంతకీ ఏమిటా ముళ్ళు? చాలామంది చాలా రకాలుగా అది ఆ ముళ్ళు గురించి అది ఆ బాధ ఈ బాధ లేకపోతే ఈ వ్యసనం లేకపోతే ఏదో ఒకటి చాలా కారణాలు చెప్తూ ఉండొచ్చు. అయితే ఈరోజు నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఆ ముళ్ళు ఏదో కాదు, కంటి చూపు. నిజంగా రాసేవాడికి, పత్రికలు రాసేవాడికి చూపు తగ్గితే ఎంత కష్టం కదా. పత్రికలు చదివేవాడికి చూపు తగ్గితే ఎంత కష్టం. ఎవరైనా బాగా చదివేవాళ్ళు, చదవడానికి ఇష్టపడేవాళ్ళు, పుస్తకాలు రాసేవాళ్ళు, పుస్తకాలు చదివే అలవాటు ఉన్నవాళ్ళు చూపు లేకపోతే ఎంత కష్టం. ఈ రోజుల్లో అంటే స్పెట్స్ వచ్చినాయి, చాలా రకాలైనటువంటి అసలు కళ్ళజోడు కూడా లేకుండా కంట్లోనే గ్లాస్ పెట్టేటువంటి చిన్న చిన్న పరికరాలు వచ్చినాయి. కానీ ఆ రోజుల్లో చాలా కష్టం, ఇలాంటి అన్ని పరికరాలు లేవు. అందుకే చూపు లేకపోతే ఇక ఆల్మోస్ట్ జీవితం అయిపోయింది అన్నంత బాధపడేవాళ్ళు. సో పౌలు కూడా నాలో గుచ్చబడిన ముళ్ళు అని చెప్తూ ఆ ముళ్ళు గురించి అంతలా బాధపడడానికి కారణం ఏంటంటే అది ఖచ్చితంగా చూపే అయి ఉంటుంది. సరిగ్గా దానికి అనుసంధానంగా మనం చూస్తున్నాం, గలతీలో ఉన్న సంఘస్థులు మా కళ్ళు తీసి మీకు ఇస్తాము అంటారు. సో ఎవరైనా కానుకలు ఇస్తారు, వేరే ఇస్తారు, కానీ కళ్ళు ఎందుకు తీసిస్తారు? సో ఇలాగ మనం ఆలోచించినా అతనుకున్న ఆ ముళ్ళేంటో ఆ జబ్బేంటో మనకు అర్థమై ఉండొచ్చు, అది కంటి చూపు. సో అందు కారణాన్ని బట్టి కూడా కొన్నిసార్లు తాను చెబుతూ ఉంటే పక్కన రాసేవాళ్ళని పెట్టుకొని అలా రాయించి కూడా పత్రికలను పంపించాడు.
ఎలాగైనా ఏదైనా రాసింది ఎవరైనా రాయించిన వాడికే అది వర్తిస్తుంది. కాబట్టి రోమాపత్రిక పౌలు రాసిన పత్రికగానే మనం నిర్ణయించుకుందాం, పౌలు రాసిన పత్రికగానే అంగీకరిద్దాం. ఈ చిన్న వీడియో కొత్తగా చదువుతున్న వాళ్ళకి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. మీ అందరికీ వందనాలు.